తుగ్లక్ గురించి మనందరం చదివాం, కానీ జకలక్ గురించి ఈరోజు మనందరం చూస్తున్నాం. అంటే అతను ఆలోచించిందే జరగాలి, అతను ఆలోచించిన విధానంగా అధికారులు కూడా పనిచేయాలని ఈ ప్రభుత్వం వ్యూహం. మనం ఒక్కసారి చూస్తే అడుగడుగున హైకోర్టు కూడా అక్షంతులు వేశారు వీళ్ళపైన, మీరు తప్పులు చేస్తున్నారు మారండి అని ప్రభుత్వం పైన కూడా అక్షంతులు వేశారు. అయినా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా కావాలని అధికారుల పైన ఒత్తిడి తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే జేఏసీ ఆధ్వర్యంలో యాక్టివ్గా నియోజకవర్గంలో యాక్టివ్గా ధర్నా చేస్తున్నారు, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నారో వాళ్ళపైన కేసులు పెట్టండి, వాళ్ళని జైలుకు పంపించాలనేది నిర్ణయం ఈ ప్రభుత్వంలో ఉంది. ఇది చాలా బాధాకరం. మనందరం చదివాం, 1947 ముందల జై హింద్ అంటే బ్రిటిష్ వాళ్ళు ప్రజల్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. అలాంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఎవరన్నా జై అమరావతి అంటే ఇది ప్రభుత్వం వ్యతిరేకం, వాళ్ళని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయండి. ఈరోజు చూస్తే ఇక్కడ 17 మంది పైన కేసులు పెట్టారు, 11 మంది ఇప్పటికి జైల్లో ఉన్నారు. అసలు ఆ వీడియో మీరు ఒక్కసారి చూస్తే ఎక్కడ కానీ ఎంపీ గారిని పైన అసభ్యంగా మాడతాం కానివ్వండి, ఆయన కారుని అడ్డుకుంటాం కానివ్వండి, ఎక్కడ జరగలేదు. అక్కడ తిప్పి కొడితే కనీసం 10 మంది లేరు. ఆ వీడియో మీరు అందరూ చూస్తే, మీరే వెళ్ళి చూడండి, యూట్యూబ్లో మీరు అందరూ చూడండి, ఎవరు లేరు. కానీ కావాలని లేనోళ్ళు కూడా, ఒక వ్యక్తి అయితే స్విమ్మింగ్కి వెళ్ళాడు కాంపిటీషన్లో, మన విజయవాడలో స్విమ్మింగ్ కాంపిటీషన్ ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి లేని వ్యక్తి పైన కూడా కేసు పెట్టారు. అది కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడుతున్నారంటే ఒక చట్టాన్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నారో ఒక్కసారి మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది చాలా దారుణం. ఎందుకంటే యువకులకి భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళ పై చదువులు కానివ్వండి, ఎక్కడికి వెళ్ళాలంటే కేసులు ఉండకూడదు. అలాంటి వాళ్ళపైన కావాలని కేసులు పెట్టాలని.